గురుగారి పాదాలకు నమస్కారం. గురుగారు, అన్న సంతర్పణ అంటే మన ఇళ్ళల్లో మన ఇది దేవి నవరాత్రి అప్పుడు కానీ వినాయక చవితి అప్పుడు కానీ ఇలా అని తెలుసు గురుగారు. అన్న సంతర్పణ అంటే సరే ఇలాగే ఉంటుంది కదా అని మేము అనుకున్నాము. సరే వెళ్దామని ఇంట్లో మా ఆవిడతో మాట్లాడితే, సరే వెళ్ళిరా మంచి జరుగుతాయి కదా, ఇక్కడ కూడా మనం చేస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు, మీరు అక్కడ కూడా వెళ్ళొస్తే దేవత అక్కడ మందిరంలో ఎలా జరుగుతుంది అన్నది మన peetham తరపున వెళ్తే మనకు కూడా కొంచెం మంచి జరుగుతాయి కదా అన్నట్టుగా అనుకున్నాం గురుగారు. మా లీడర్స్ పేరు ఇవ్వడం జరిగింది. అమ్మవారి దయ వల్ల సరే నవరాత్రుల వారికి కూడా రావచ్చు అనేది ఒకటి తీసుకోవడం జరిగింది గురుగారు. మేము చాలా సంతోషం అనిపించింది మాకు. మమ్మల్ని కూడా నవరాత్రి సాధకులు కాకుండా నవరాత్రి వాళ్ళని కూడా తీసుకోవడం వల్ల మేము ఎలా రావాలి ఏంది అనేది నాకు కొంచెం ఐడియా లేదు గురుగారు. అయితే ఇక్కడ ఎవరు వస్తున్నారో అని నేను గ్రూప్లో అడగడం జరిగింది. ఇక్కడ మా తోటి సాయికృష్ణ వాళ్ళు ఇద్దరు వస్తున్నారని తెలిసింది గురుగారు. వాళ్ళకు కాంటాక్ట్లో ఉన్నాం. వాళ్ళు కూడా మాకు మంచిగా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మేము కలిసి వచ్చాం గురుగారు. అయితే మాకు విషయం ఏంటంటే మాకు టికెట్లు కన్ఫర్మ్ కాలేదు గురుగారు. అది కొంచెం మాకు ఇబ్బంది అనిపించింది. అంతయ్య గురుగారే చూసుకుంటారు, అమ్మవారి దయ ఎలా అయితే జరుగుతుంది అన్నట్టుగా. అప్పటికి వర్షం ఉంది గురుగారు, చాలా ఇబ్బంది అయింది మాకు, ఈ టికెట్ ఎట్లా కన్ఫర్మ్ అయితే ఏమో అని. అయినా కానీ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి టికెట్లు తీసుకున్నాము. వన్ డే బిఫోర్ అయ్యి అది వెయిటింగ్ లిస్ట్లో ఉంది గురుగారు. మాకు డౌట్గా ఉండే అసలు ఛాన్స్ దొరుకుతుందా, కన్ఫర్మ్ అవుతుందా కాదా అనేది. ఇక అంతా ఇక గురుగారి దయ, అమ్మవారు అనుగ్రహం ఎట్లుంటారు వాళ్ళే చూసుకుంటారనే ఉద్దేశంతో ఇక మేము బయలుదేరిన గురుగారు. సంతోషంగా మేము అమ్మవారి భారం వేసినాం. ఇక ఎట్లయినా అమ్మవారి చూసుకుంటారు కదా అని ఆ నమ్మకంతో వచ్చిన గురుగారు. మాకు టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఒక వన్ డే బిఫోరే కన్ఫర్మ్ అయినాయి గురుగారు. అది మేము మంచిగా హ్యాపీగా అయింది గురుగారు. మేము ప్రయాణంలో కూడా ఇబ్బంది ఏం లేదు గురుగారు. మేము ట్రైన్ దిగిన తర్వాత బస్సు కూడా అక్కడ మాకు అక్కడ ఏరియా తెలియదు, మేము అక్కడ ఇబ్బంది పడ్డాం. అందరినీ అడిగి తెలుసుకున్న తర్వాత బస్సు కూడా జస్ట్ ఒక 5 minutes వచ్చింది గురుగారు. మా ప్రయాణంలో కూడా మేము అక్కడ ఏదో వెయిట్ చేసినాం, మాకు ఇబ్బంది అయిందన్నది లేదు. మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి టెంపుల్ దగ్గర రాగానే అక్కడ మేము ఫోన్ చేసాము. అక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారిని కలవంగానే అక్కడ హోటల్కి తీసుకెళ్లారు. హోటల్లో కలిసాము. అక్కడికి వచ్చేసరికి శ్రీమూర్తులు అయినటువంటి రమాదేవి గారు ఉన్నారు. అందరినీ చాలా అందరూ అప్పటికే వాళ్ళు ముందు వచ్చారు కాబట్టి వాళ్ళు అమ్మవారి అయ్యవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ ఫ్లెక్సీ కట్టారట గురువు గారు. అక్కడ ఉన్నారు వాళ్ళందరూ వచ్చారు. వచ్చి మమ్మల్ని అందరిని రిసీవ్ చేసుకున్నారు. చాలా అందరం కలిసి మళ్ళీ అక్కడ టిఫిన్ చేయడం కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చాలా సంతోషం అనిపించింది గురుగారు. అక్కడ సాధకులని అక్కడ మాకే స్పెషల్ అనిపించింది. ఎందుకంటే మీరు varahi నవరాత్రులు చేసిన వాళ్ళ, మీరు varahi నవరాత్రులు చేసేసరికి మాకు క్రేజీ అనిపించింది గురుగారు. చాలా సంతోషం అనిపించింది. మమ్మల్ని అంటే మేము జూనియర్లు అయినా కానీ మమ్మల్ని రిసీవ్ మంచిగా చేసుకున్నారు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. అదొకటి సంతోషం అనిపించింది గురుగారు. మేము అక్కడి నుంచి వెళ్ళి రూమ్కి వెళ్ళాం. రూమ్కి వెళ్ళిన తర్వాత మీరు అది మళ్ళీ జూమ్ కాల్ ఎట్లా ఏంది అనేది ఒకటి టైం ఇచ్చారు గురువు గారు. మాకు ఇందులో ముఖ్య విషయం ఏంటంటే మమ్మల్ని వెన్నంటే ఉండి మాకు అన్ని విధాలుగా తోడుండి ప్రతి ఒక్క విషయంలో ఇంటి నుంచి బయలుదేరేపటి నుంచి వెళ్ళి మేము రూమ్కు చేరే వరకు అందరూ అది వీడియో పెట్టడం నాకు ఒకటి కొత్తగా అనిపించింది గురుగారు. ఎందుకంటే ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వచ్చే వరకు ఎవరెవరు వస్తున్నారు, ఎక్కడ దాకా వచ్చారు, ఏంటిది అనేది చాలా మంచిగా అనిపించింది గురుగారు. మళ్ళీ వచ్చిన తర్వాత అందరూ రిసీవ్ చేసుకున్నారా లేదా, మళ్ళీ వాళ్ళకి టిఫిన్ కానీ భోజనం కానీ అవి అందరికీ సకాలంలో అక్కడ సిచ్యువేషన్ 9 దాటితే ఉండకపోవచ్చు అనేది ఒకటి హింట్ ఇవ్వడం కానీ, ఒకవేళ లేట్ అయితే వాళ్ళకు పార్సల్ తీసుకోవడం కానీ, అది నాకు అది చాలా సంతోషం అనిపించింది గురుగారు. ఒకటి రూమ్కి వెళ్ళాం గురుగారు. రూమ్కి వెళ్ళిన తర్వాత టైం ఇచ్చిన తర్వాత ఒకటి మీరు అలా ఏది వంటలో జరిగే ఇబ్బందులు కానీ, ఎవరెవరు దేవతామూర్తులు వస్తారనే విషయం కానీ అది నాకు ఒక చాలా వండర్ అనిపించింది గురుగారు. అంటే ఇంతకుముందు కూడా జూమ్ కాల్లో వినడం జరిగింది. జూమ్ కాల్లో విన్నాను అంటే అది నాకు ఇది కళ్ళారా చూస్తున్నాను. అంటే ఇన్ని జాగ్రత్తలు ముందే గురువు గారికి తెలవడం వల్ల ఇంత మహిమ ఉంటుందా, మనకు ఇన్ని తెలుస్తాయా, అసలు ఎలా చెప్పగలుగుతున్నారు ముందే, రేపు ఎలా జరిగేది అన్నది, రేపు జరిగేది కూడా జాగ్రత్తలు ఈ రోజే చెప్తున్నారంటే అది మాకు ఒకటి చాలా, నాకైతే నాకు కొత్త కాబట్టి నాకు కొంచెం వెరైటీ అనిపించింది గురుగారు. అంటే నేను ఇంతకుముందు విన్నాను జూమ్ కాల్లో, వేరే ఇప్పుడు ఎలా జరుగుతుంది ముందే చెప్పడం వల్ల అదొకటి నాకు మంచిగా అనిపించింది గురుగారు. నేను మళ్ళీ పొద్దున్నే 4 గంటలకు లేవడం, అందరం కలిసి గుడికి వెళ్ళడం. అక్కడ అంటే అన్న సంతర్పణ అంటే మామూలుగా రాజేష్ మాస్టర్ వస్తారు, వంట చేస్తారు, మన ఎవరెవరు ఏమేమి పని చేస్తారు అనేది లిస్ట్ ఇవ్వడం జరిగింది గురుగారు. వాళ్ళ పనులలో వాళ్ళు ఇక నిమగ్నం అయిపోయారు, అది జరుగుతున్నది. కానీ మాకు ఒకటి విషయం ఏంటంటే వర్షం కొట్టడం వల్ల మాకు అది చాలా భయం వేసింది గురుగారు. అసలు అంత వర్షంలో మనం అన్నదానం ఎట్లా చేసుకోవడం, అసలు టెంపుల్ వాళ్ళు లోపలికి అలో చేయడం, అక్కడనే మనం మరి భక్తులు వస్తారో రారో ఈ వర్షానికి, అసలు వంట ఎట్లా చేసుకోవడం, మనం ఎట్లా ఈ సామాన్ అంతా తీసుకోవడం, అది కొంచెం భయం వేసింది గురుగారు మార్నింగ్ అవర్స్ లో. అయినా కానీ వర్షంలో అందరం కలిసిమెలిసి పని చేసుకున్నాం గురుగారు. అలాంటి ఇబ్బంది ఏం జరగలేదు. మొత్తానికి అయితే మంచిగా అగ్ని ఆరాధన కానీ, నైవేద్యం, పాలు పొంగించడం ఇవన్నీ మంచిగానే గురుగారు. అక్కడ సిబ్బంది, దేవాలయం సిబ్బంది వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు గురుగారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ సామాను చూడండి, మళ్ళీ అక్కడ కోతులు వస్తాయి, ఇబ్బంది పెడతాయి మరి అన్నారు. కానీ అక్కడ ఇబ్బంది ఏం జరగలేదు. చాలా సంతోషం అనిపించింది గురుగారు. మేము మళ్ళీ ఆ కూరగాయల కటింగ్ అవన్నీ వాష్ చేసిన తర్వాత, గిన్నెలన్నీ వాష్ చేసిన తర్వాత కూరగాయలు కట్ చేసుకొని అభిషేకానికి వెళ్ళాం గురుగారు. అక్కడ అయ్యగారు కానీ అర్చకులు మంచి సపోర్ట్ చేశారు. మేము చూసాం గురుగారు. రిసీవ్నెస్ మంచిగా ఉంది. పీఠం తరపున వాళ్ళు వీళ్ళు అందరూ పీఠం తరపున వీళ్ళందరూ పీఠం తరపున వచ్చిండ్రు అని వేరే వాళ్ళకి చెప్తున్నారు వాళ్ళు, అక్కడ ఉన్న వేరే సిబ్బంది. అలా చెప్పి మాకు మంచి అభిషేకం కానీ పేరు పేరున అర్చన కానీ చాలా మంచి అనిపించింది గురుగారు. దాని తర్వాత మళ్ళా వంటల కాడికి వచ్చేసి పక్కన ఉన్న అమ్మవారికి అక్కడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకొని, మళ్ళీ ఇక్కడ వంటల దగ్గరకు వచ్చి అన్ని వంటలు చేసుకొని ఇక్కడ అంత మంచిగా జరిగింది గురుగారు. నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు ఇలా జరుగుతుందని తెలియదు గురుగారు. అంటే దేవతామూర్తుల వాళ్ళు వస్తారని అంటే నైట్లో మీరు చెప్పారు, కానీ నాకు అంతమంది వస్తే వాళ్ళని ఎలా గుర్తుపట్టడం ఏంది అనేది తెలియదు. తెలియగానే మన చంద్రశేఖర స్వామి కొన్ని వివరించారు. నాకు ఒకటి గోవర్ధన్ స్వామి కూడా అందరినీ వెరిఫై చేస్తున్నారు, కానీ నేను కూడా వెరిఫై చేస్తుంటే నాకు అర్థం కావట్లేదు. అది కొన్ని కొన్ని చంద్రశేఖర స్వామిని అడిగితే తను కొన్ని చెప్పారు. తను కూడా అదే పనిలో ఉన్నాడు. ఆయనకు చాలా క్రేజీ అనిపిస్తుంది వాళ్ళందరూ నాకు ఇంతమంది దర్శనం అవుతున్నారు అని. నాకు కొత్త కాబట్టి నాకు కొంతమంది తెలియదు గురుగారు. నలుగురు 4 మెంబర్స్ 5 మెంబర్స్ ని దేవతామూర్తులను కొంచెం చూసినట్టు గుర్తుంది గురుగారు. అయితే మీరు నైట్లో చెప్పారు కదా, అవి అన్నీ చూస్తున్నాను. ఇక గురుగారు చెప్పారు కదా దేవతామూర్తులు వీళ్ళే వీళ్ళే కావచ్చు వీళ్ళే కావచ్చు అని, అదొకటి అర్థమైంది గురుగారు. కానీ అక్కడ కోతులు అనేది మనం ఒక బార్డర్ గీసినాం గురుగారు. ఆ బార్డర్ లో రాకుండా ఉండడం అనేది అదొకటి వండర్ గురుగారు. అది దేవాలయం సిబ్బంది కూడా చాలా మంది చెప్పారు, అది కట్టబట్టుకోండి, అది కోతులు కొంచెం ఇబ్బంది పెడతాయి అని చెప్పారు. కానీ అంత ఏమి ఇబ్బంది రాలేదు గురుగారు. వాళ్ళ దేవాలయం సిబ్బంది కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు వాటర్ పైప్ ఇవ్వడం కానీ, అక్కడ వాటర్ మీ దగ్గరలో ఉన్నాయి మీరు యూజ్ చేసుకొని మంచిగాని అదంతా క్లీన్ చేయడం కానీ చాలా మంచి సపోర్ట్ చేశారు గురుగారు. అదొకటి సంతోషం అనిపించింది గురుగారు. వడ్డన కూడా, వడ్డన మాకు మమ్మల్ని వడ్డించమని మాకు వచ్చినాయి గురుగారు. మీరు ఆదేశించినట్టుగా అందరం వడ్డించాం గురుగారు. అదొకటి చాలా సంతోషం. ఏదో మీరే వడ్డించారు మీకు చెప్పారు కాబట్టి మీరే చేయాలి అని కాకుండా అన్ని పనులు కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అన్ని కలిసి చేసుకున్నాం గురుగారు. అన్న సంతర్పణ అనేది ఇట్లుంటుందని అసలు నేను అనుకోలేదు గురుగారు. నాకు ఫస్ట్ టైం కాబట్టి, అంటే తెలిసింది మనం ఫస్ట్ టైం కాబట్టి ఇలా జరిగింది గురుగారు.
ఫస్ట్ టైం అదే నీకు అనిపించిందే చెప్పు, అనిపించింది ఎందుకు లేనిపోయినా ఇప్పుడు డప్పు కొట్టమని చెప్పట్లేదు కదా. నీకు ఏదైతే అనిపించిందో, ఏదైతే ఫీల్ అయ్యో, ఏదైతే అనుభవించో అది మాత్రమే చెప్పు.
అదే గురుగారు, అన్న సంతర్పణ అంటే ఏదో భోజనం అలా కాకుండా మహాప్రసాదం లాగా అనిపించింది గురుగారు.
చాలా మంది అక్కడికి టెంపుల్ వస్తున్నారు, పోతున్నారు గురుగారు. అసలు అంత రైస్ అది ప్రసాదం కానీ అంత ఉడుస్తుందా లేదా అని కొంచెం నాకు భయం వేసింది గురుగారు. వస్తున్నారు, వచ్చినప్పుడు కూడా కనబడడం కూడా అంత మా భక్తులు ఎవరు కనబడతలేరు గురుగారు. కానీ అంత అయిపోతుందో లేదో, మరి మిగిలితే ఏం చేయాలి, ఇంత వర్షం వస్తున్నది. అయినా కానీ మీరు చెప్పారు గురుగారు, ఈ ఎంత వర్షం వచ్చినా కానీ అమ్మవారు చూసుకుంటారు, ఆ టైం వరకు తక్కువైతుందని చెప్పారు గురుగారు. కానీ మనసులో ఒక ఫీలింగ్ గురుగారు, అది ఎట్లయితుందో ఏమో, మరి వర్షం కొడుతుంది కదా, వస్తున్నారు కొంతమంది, వెళ్తున్నారు గురుగారు. వంటలు అయ్యే వరకు కూడా వస్తున్నారు, మామూలుగా వెళ్తున్నారు. కానీ ఇంత జనాలు, ఇంత అంటే ఇంతమంది వస్తారు, అంత దగ్గరకు వస్తుందని మేము అనుకోలేదు గురుగారు. లాస్ట్ మినిట్ కూడా శిరప్రసాదం కూడా అయిపోయింది గురుగారు. కొంచెం ఒక పెరుగన్నం మిగిలింది గురుగారు, అది కూడా వేరే వాళ్ళు వస్తా అన్నారు, వాళ్ళకే అడ్జస్ట్మెంట్ చేస్తాను గురుగారు. సిబ్బంది మనకు దేవాలయం సిబ్బంది చాలా సపోర్ట్ చేశారు గురుగారు. మేము కూడా వాళ్ళకి మాట రాకుండా మేము వెళ్ళినప్పుడు ఎంత నీట్గా ఉందో, మేము వచ్చేటప్పుడు కూడా నేను వెరిఫై చేశాను గురుగారు. మళ్ళీ అలాగే నీట్గా ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వేరే వాళ్ళు వచ్చినా కానీ మళ్ళా ఇబ్బంది కాకుండా, ఏదో మళ్ళా నీట్గా చేయలేదు వాళ్ళు ఇస్తే అలా ఏదో చేసిపోయినరు అన్నట్టు కాకుండా మేము నీట్గా చేసి మళ్ళీ పేరు ఉంచాలన్నట్టుగా, పీఠం మాట రావద్దన్నట్టుగా మొత్తం క్లీన్ చేసి మంచిగా నీట్గా ఉంచి వచ్చాం గురుగారు. మాకు పీఠం తరపున వాళ్ళు కూడా మేము పెరుగుకి వెళ్ళాం గురుగారు. పెరుగు తీసుకొస్తాం చంద్రశేఖర స్వామి నేను వెళ్ళాము. వెళ్తే అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు గురుగారు, ఇక వీళ్ళ పీఠం తరపున ఇక్కడ అన్నదానం జరుగుతుంది, అన్న సంతర్పణ జరుగుతుంది, మంచిగా మనం వెళ్ళాలని అక్కడ చెట్టు కింద హోటల్ దగ్గర అనుకుంటున్నారు గురుగారు. అందరూ చాలా అందరూ హ్యాపీగా ఉన్నాం గురుగారు. అంటే ఉన్న వాళ్ళు కొంతమంది అంటున్నారు సాధకులు ఇందులో తక్కువ వచ్చారు అంటున్నారు, కానీ ఉన్న వాళ్ళని మాత్రం కలిసిమెలిసి అందరూ మంచిగా ఉన్నాం గురుగారు. శ్రీమూర్తులు కానీ మగ సాధకులు కానీ ఫీలింగ్ లేదు, అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరం కలిసిమెలిసి పనిచేసుకొని ప్రోగ్రామ్ సక్సెస్ అయితే చేసినాం గురుగారు అని అనుకుంటున్నా గురుగారు.
ఓకే. అసలు ఎందుకు వెళ్ళావు అన్న సందర్భానికి? ఎందుకు వెళ్ళాలనుకున్నావు? కారణం ఏంటి?
కారణం అంటే అన్న సంతర్పణ మనం ఇక్కడ ఇళ్ళలో చేసుకుంటాం గురుగారు నవరాత్రులు అప్పుడు, కానీ దాని విలువ కొంచెం ఐడియా ఉంది గురుగారు. అది చాలా పవిత్రమైంది అన్నట్టుగా. ఒక మన పీఠం తరపున పోవాలంటే ఇంకొంచెం ఇంకా క్రేజీగా ఉంటాయి కావచ్చు, అంటే వీళ్ళు వాల్యూ ఎక్కువ ఉంటుంది కదా గుడిలో అన్న సంతర్పణ అంటే పీఠం తరపున ఇంకా పుణ్యం ఎక్కువ ఉంటుంది అన్న అంటారు కదా గురుగారు. ఆ ఒకటి అనుకున్న గురుగారు.
పుణ్యం కోసం వెళ్ళావా?
అంటే <laughs> అలాగే అంటారు కదా గురు.
అదేనయ్యా, ఇప్పుడు అదే చెప్పు, ఉన్నది ఏంది? నువ్వు అసలు ఎందుకు వెళ్ళాలనుకున్నావు కారణం తెలియాలి కదా నాకు. అసలు ఎందుకు వెళ్ళాలనుకున్నావు, ఎందుకు, దాని వెనక కారణం ఏంటో తెలియాలి కదా, అదే అడుగుతున్నా నేను. ఇప్పుడు పుణ్యం వస్తుందని చెప్పి వెళ్ళావా అంటున్నా.
అవును గురుగారు, అమ్మవారిని నమ్ముకున్నప్పుడు సేవ కూడా చేయాలి గురుగారు. అదొకటి అనిపించింది గురుగారు. నా తరపున కూడా మనం కూడా సేవ చేయాలి పీఠం తరపున ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఇలాంటి సేవ చేస్తేనే మనకు పీఠం తరపున మంచి జరుగుతుందని ఒకటి అనిపించింది గురుగారు.
ఎందుకంటే peetham సేవ చేసే అంత లేదు కదా గురుగారు, మేము అక్కడికి రావడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ. అందుకనే ఇక్కడ సేవ చేసుకుందామని ఒక భక్తి భావనతోటే రావడం జరిగింది గురుగారు.
ఓకే. మరి సేవకి అవకాశం ఇచ్చారా? ఎవరైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరైనా మిమ్మల్ని తక్కువగా మాట్లాడటం కానీ, ఏంటి నువ్వు దూరంగా ఉండి ఇది ఎందుకు చేస్తున్నావు అని అలాంటి మాటలు ఏమైనా వచ్చినాయా?
అసలు సేవకు రావాలంటే అసలు గురుగారి పాదాలకు నమస్కారం చేయాలి గురుగారు. లీడర్స్ కూడా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు మంత్రదీక్ష తీసుకోకుండా varahi నవరాత్రుల వరకే రావాలి అంటే మరి ఏమన్నా ఇబ్బంది డౌట్ ఉన్నది గురుగారు. varahi నవరాత్రుల వరకు తీసుకుంటారో తీసుకోరు అని అనిపించింది గురుగారు. చాలా భయం వేసింది. అమ్మవారిని వేడుకోవడం, గురుగారిని వేడుకోవడం, నన్ను ఎలాగైనా కానీ ఈ సేవ చేయాలి, మమ్మల్ని తీసుకోవాలనే ఒకటి నేను వేడుకున్నాను గురుగారు. వేడుకుంటే నాకు అది అమ్మవారి దయ వల్ల, మీ అనుగ్రహం వల్ల నాకు మీరు తీసుకోవడం జరిగింది. ఆ సేవ చేసుకోవాలనుకున్నా కానీ అది అనుగ్రహించాలి కదా గురుగారు, అర్హత అనేది ఉండాలంటారు కదా మీరు అప్పుడప్పుడు. నాకు అదే అనిపించింది గురుగారు. ఆ అర్హత నాకు వచ్చిందనే అనుకుంటున్నా గురుగారు.
అర్హత గురించి కాదు, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా చూశారు, చేయనిచ్చారా లేదా, అది నేను అడిగింది, క్వశ్చన్ అడిగింది.
వాళ్ళు ఒక మనం అంతా ఒకటే ఫ్యామిలీ మెంబర్ లాగా అందరం కలిసిమెలిసి చేసుకున్నాం గురుగారు. వాళ్ళు మేము varahi నవరాత్రులు మేము జూనియర్ల మన అలా ఫీలింగ్ ఏం లేదు గురుగారు. అందరం కలిసి చేసుకున్నాం, మంచి అందరం ఒకటే ఫ్యామిలీ మెంబర్ లాగా అన్ని కలిసి చేసుకున్నాం. ఒక దూరం పెట్టడం అనేది ఏం లేదు గురుగారు, చాలా కలిసిమెలిసి చేసుకున్నాం.
అర్హత విషయం వచ్చేస్తే, అర్హత విషయం గురించి మాట్లాడితే varahi నవరాత్రులు చేసిన వాళ్ళందరికీ అవకాశం ఉంది. ఇప్పుడు మీకని కాదు. అర్హత ఎవరిని చూసేది? అమౌంట్ విరాళాలు అన్నసంతర్పణకి విరాళాలు ఇచ్చినప్పుడు నీకు అర్హత వచ్చినప్పుడు, అప్పటిదాకా అర్హత కాదు. మీరు అందరికీ కూడా varahi నవరాత్రులు చేపించాం, చేసుకున్న వాళ్ళకి ఇంకా అందరు రావచ్చు అని చెప్పాను తప్ప దీంట్లో అయితే మనకి ఎటువంటి రిస్ట్రిక్షన్ ఏం పెట్టలేదు. అర్థమైందా?
అంటే అవును గురుగారు. అయితే నాకు ఒక ఆలోచన ఏమనిపించిందంటే, అందులో నేను కూడా అదే అనుకున్నాను గురుగారు, అర్హత ఉన్నదనే అనుకుంటున్నాను. ఎందుకంటే మేము 50 మంది 70 మంది దాకా చేసాం గురుగారు. చేసిన వాళ్ళలో మేము ఒక 3 మెంబర్స్ వచ్చినాం గురుగారు. ఆ అమ్మ అనుగ్రహం, గురుగారి అనుగ్రహం ఉంటేనే మేము రాగలిగినామని అనిపిస్తుంది గురుగారు. ఆ సేవ చేసే భాగ్యం కూడా మిగతా వాళ్ళందరికీ రాలే కదా గురుగారు.
రాలేదంటే ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. దాని గురించి నువ్వు ఎట్లా అంటున్నావు? నీకంటే ఖాళీ ఉంది, నువ్వు వచ్చినావు అనుకో. మరి మిగతా వాళ్ళకి ఖాళీ ఉందా లేదా, లేదా వాళ్ళకి బడ్జెట్ ఉందా లేదా, వాళ్ళకి రావాలని అవకాశం ఉందా లేదా, ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటున్నారా లేదా, వృత్తిపరంగా సెలవు వచ్చినాయి, ఎన్నో 100 కారణాలు ఉంటాయి. అంత మాత్రం రానంత మాత్రాన అదృష్టం లేదని కాదు, వాళ్ళకి ఇష్టం లేదని కాదు. ఎవరికైనా రావాలనే ఉంటుంది, కానీ వాళ్ళ పరిస్థితులు అనుకూలక లేక రాకపోవచ్చు. దాని గురించి నువ్వు ఎలా అంటావు?
అర్థమైందా?
నేనైతే నాకు అమ్మవారు అనుగ్రహించింది కాబట్టి, నేను సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది కాబట్టి, నాకు పనున్నా పక్క పెట్టేసుకున్న, ఎంత పనున్నా కానీ నేను రాగలిగినా కాబట్టి నాకు అది భాగ్యం కలగాలని నేను కోరుకున్నాను గురుగారు. నా ఉద్దేశం అయితే అది గురుగారు. వేరే వాళ్ళకు ఏ పనున్నా కానీ వాళ్ళైతే ఊరెళ్ళి వెళ్ళట్లేదా చేయట్లేదా ఎన్ని పనులున్నా కానీ అమ్మవారిని నమ్ముకున్నప్పుడు, అమ్మవారిని వేడుకున్నప్పుడు ఇన్ని అనుభవాలు జరిగినాయి, నేను అమ్మవారిని నేను దగ్గరైనా అన్నప్పుడు మనం సేవ చేసుకునే భాగ్యం ఎప్పటికి రాదు కదా గురుగారు. నా ఉద్దేశం అయితే అంతే గురుగారు. ఇక అది మీరు <laughs> తప్పుంటే క్షమించాలి గురుగారు.
మరి దర్శనాల విషయం వచ్చేసి ముందు రోజు జూమ్ కాల్ గురించి జూమ్ కాల్ జరగటం మంచిదైందా? చెడయిందా? లేకపోతే దానివల్ల మీకేం ఉపయోగం అనిపించింది?
అయితే జూమ్ కాల్ విషయంలో ఒక ఇంటికి పెద్ద ఒక తండ్రిలాగా మాకు మీరు గంట గంటన్నర సేపు చెప్పారు గురుగారు. మాకు అది వండర్ అనిపించింది. ప్రతి ఒక్కటి జాగ్రత్తలు చెప్పడం కానీ, వంటల గురించి కానీ, రైస్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, వాటర్ ఎక్కువ అవుతుంది, శిరప్రసాదం మంచి ప్రసాదాలు అన్ని చేసుకోండి, పాలు వంగేయడం కానీ, అగ్ని ఆరాధన కానీ, ఒక్కొక్కరి సెక్షన్కి ఒక్కొక్కరు చెప్పడం కానీ, దేవతామూర్తుల గురించి చెప్పడం కానీ, వీరు వీరు వస్తారని సందర్శన వస్తారని చెప్పడం కానీ, ఈ కురవిలో స్పెషల్ ఏంటంటే గురుగారు, ఇంతకుముందు జూమ్ కాల్ కూడా విన్నాను, ఈ మన వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమి ఒక స్పెషల్ గురువు గారు అందరూ ఒక మన సాధకులు చెప్పడం జరిగింది. గురువు పరంపర వాళ్ళందరూ రావడం అన్నది ఒక స్పెషల్ అని తెలుసుకున్నాను గురువు గారు.
ఓకే. అయి ఉపయోగపడ్డాయా అయితే మీకు? ఆ ముందు రోజు నీకు ఆ కొంచెమైనా నీకు అర్థమైనంత దానిలో ఉపయోగపడ్డట్టా? ఉపయోగపడనట్టా?
నాకు 100% అర్థమైంది గురుగారు ఈ విషయం.
నీకు అర్థమైనంత దానిలో.
ఎందుకంటే మీరు ఇంతకుముందు జూమ్ కాల్ కూడా నేను విన్నాను గురుగారు, ముందు జాగ్రత్తలు అనేది నేను విన్నాను. ఈ రోజు నేను లైవ్ లో చూశాను ఏం జరిగింది అన్నది. గురుగారు ఎలా చెప్పారో అసలు ముందుండి ఇట్లా ఇట్లా జరుగుతుంటే ఇలా జరుగుతుంటే ఇట్లా చూస్తూ చెప్పినట్టు అనిపించింది గురుగారు. అది వండర్ అనిపించింది గురుగారు. జాగ్రత్తలు మీరు చెప్పడం, మీరు ఎలా చెప్పారో అక్కడ అలాగే జరిగింది గురుగారు. అదొకటి చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది గురుగారు.
మరి దేవతా దర్శనాలన్నారు. మీకు అనుభూతి అనిపించిందా? ఆ దేవతా దర్శనాలంటే ఏదో చూడదారు వాళ్ళు చెప్పారు అని అనిపించిందా? లేకపోతే మీ మనసుకు వాళ్ళ మొహంలో ఏమన్నా కనిపించడం గాని, నాకు నిజంగానే ఆ అనుభూతి మనసుకు తగిలినట్టుగాని అనిపించిందా? లేకపోతే ఏందో దాని గురించి మీకేమైనా అనుభవం ఉంటే చెప్పండి. లేదంటే లేదు.
అయితే నాకు అనుభవం లేదు కాబట్టి ఒక ఐదుగురిని చూశాను గురుగారు. మీరు రాత్రి ఒక ముందు బిఫోర్ ఎలా చెప్పారో 100% 200% అదే జరిగింది గురుగారు. మీరు ఎలా వస్తారు, ఏ డ్రెస్ వేసుకొని వస్తారు, వైట్ దోతి కట్టుకొని వస్తారు, కర్ర పట్టుకొని వస్తారు అని చెప్పడం కానీ, ఒకరు వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు జాగ్రత్త అని, అదొకటి. మా అమ్మవారు కాళ్ళకు పారాని పెట్టుకొని వస్తారు అన్నది అసలు అది వండర్ గురువు గారు. మీరు ఒక రోజు ముందే వాళ్ళు ఎవరెవరు వస్తారని ముందే చెప్పడం అది వండర్ అనిపించింది గురుగారు. అది అంటే నాకు అంత వాళ్ళు ఏర్పడలేదు దేవతామూర్తులలో అని, కానీ తోటి సాధకులు చెప్తా అంటే అర్థమైంది గురుగారు.
ఓకే. మరి అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వర్షం. అంతలా వర్షంలో ఈ అన్న సందర్పణ ఏంది, అనవసరంగా ఎందుకు వచ్చానబ్బా, ఇప్పుడు మళ్ళీ అవి తినకపోతే దాన్ని ఎక్కడ తీసిపోయి పెట్టాలి, ఎలా చేయాలి, మళ్ళీ పడేయాల్సి వచ్చిద్దా, తీరా చూస్తే కోతులు ఏమో ఎట్లున్నాయి, అసలు ఈ వంట ఎట్లా జరిగిద్ది అని భయమైన సంఘటన ఏమైనా అనిపించిందా? దాని గురించి తర్వాత ఏమనిపించింది?
ఈ అన్న సంతర్పణ విషయంలో దేవాలయానికి, అక్కడ ఉన్న సిబ్బందికి, అర్చకులకు అందరికీ ధన్యవాదాలు చెప్పాలి గురుగారు, మనకు లోపలికి పర్మిషన్ ఇచ్చినందుకు. ఎందుకంటే మిగతా సాధకులు చెప్పారు గురుగారు, మనం ఎక్కడైనా బయట చేసాము, మీరు కూడా ముందు చెప్పడం జరిగింది గురుగారు, ఇది మనకు రెండోసారి దేవాలయంలో చేయడం, రెండోసారి అనుమతి రావడం అనేది మనకు. అది మేము కూడా అక్కడ మాట కొట్టుకుంటే ఇబ్బంది కాకుండా మంచిగా చేసాం గురుగారు. ఆ వర్షంలో అంతమంది వస్తారనేది అనుకోలేదు గురుగారు, చాలా మంచిగా జరిగింది గురుగారు. అదొకటి, కోతుల విషయం ఒకటి, హనుమంతుల వారిది వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయలేదు గురుగారు, చాలా మంచిగా అనిపించింది గురుగారు.
కోతులు కనుక ఇబ్బంది పెడితే పరిస్థితి ఎలా అయ్యి ఉండేది?
మాకు కూడా భయం వేసింది గురుగారు, ఎందుకంటే ఇక్కడ అవి మమ్మల్నే చూస్తున్నాయి గురుగారు, అక్కడ పైన ఉండి అన్ని చూస్తున్నాయి. కానీ సాధకులు చెప్పారు గురుగారు, ఎందుకంటే ఇంతకుముందు కొమరవెల్లిలో కానీ శ్రీశైలంలో కానీ గుంపులు గుంపులుగా ఉండి కూడా మన అమ్మవారి అనుగ్రహం, గురుగారి ఆదేశం ఉంటది కాబట్టి మనం అక్కడ లైన్ గీసినాం గురుగారు. ఆ లైన్ గీసింది కూడా నాకు అది కొత్తగా అనిపించింది గురుగారు. అంటే మన గురువు గారు అక్కడ బంధం వేసినట్టు అయింది, ఇలా ఉంటది కావచ్చు, అందుకే ఎవరు డిస్టర్బ్ చేస్తలేరు, ఒక్కొక్కరు వచ్చి అబ్జర్వేషన్ చేసిపోతారు, అసలు వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారు, అసలు ఏంటిది అనేది ఒక వెరైటీ ప్రశ్నగా చూస్తున్నారు గురుగారు. అది ఏమనుకున్నా అంటే మీరు నైట్ లో చెప్పారు గురుగారు, కలిపురుషుడు కూడా వస్తాడు, అసలు ఎక్కడ లేదా ఈసారి కలిపురుషుడు వస్తాడని చెప్పి కొంచెం భయం వేసింది గురుగారు. ఏమన్నా ఇబ్బంది అవుతుందా, మళ్ళీ ఒకరు వచ్చి గొడవ పెట్టుకోవడానికి కూడా ట్రై చేస్తారని చెప్పారు. నాకు అదే టెన్షన్ గురుగారు. మళ్ళీ ఇక్కడ ఏమైనా గొడవ జరిగితే దేవస్థానంలో ఫలానా peetham వాళ్ళు వచ్చి ఇదేదో గొడవ అయింది, అన్న సంతర్పణ చేస్తా అని చెప్పి ఏదో గొడవ అయింది అని అదేమన్నా బ్యాడ్ అవుతుందా అని నాకు చాలా టెన్షన్ ఉంది గురుగారు. అది దేవుని దయ వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల, అది గురుగారి అనుగ్రహం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు గురుగారు. నాకు అదొకటి చాలా టెన్షన్ ఉంది గురుగారు. అన్న సంతర్పణ అయిపోయేంత వరకు నాకు అదే టెన్షన్ గురుగారు. అసలు ఎవరు వస్తారని చెప్పిండ్రు, మళ్ళీ మా సాధకులతో ఎవరన్నా గొడవ పెట్టుకుంటే మళ్ళీ ఇది ఒక బ్యాడ్ అయిపోతుందా, మళ్ళీ మాలాంటి వాళ్ళు ఇంకెవరన్నా peetham వాళ్ళు కానీ మళ్ళీ మేము ఎప్పుడన్నా వస్తే అది ఫలానా రోజు మీరు ఇట్లా గొడవ పెట్టినా మేము ఇయ్యము అనే ఉద్దేశం వస్తే, ఇలాంటి సిచ్యువేషన్ లో ఇంత వర్షంలో కూడా లోపల అనుమతించింది గురుగారు. వేరే వాళ్ళకైతే బయట ఇయ్యము అని చెప్తే అది వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం వస్తుంది కదా గురుగారు. మా మీద నమ్మకంతో వాళ్ళు దేవాలయం వాళ్ళు మంచి సపోర్ట్ చేసిన గురుగారు.
ఏందా కురివేనా? మీ ఊరు కురివేనా? మీ ఊరు ఇంటి పక్క లేదు అనుకుంటున్నట్టు మాట్లాడుతున్నావు.
మీ ఇంటి పక్కోళ్ళే, పొరుగింటోళ్ళు రేపొద్దున అదే నువ్వేదో ఓవర్‌గా మా యాక్షన్ చేత్తన్నావు.
అలా
మీ ఇంటి పక్కోళ్ళేదో మాట్లాడుతున్నట్టు, వాళ్ళేదో రేపొద్దున మా ఇంట్లోకి రానీయరు అన్నట్టు, ఏదేదో, ఏదేదో అంటున్నావు అసలు. ఆ! నువ్వేదో కొత్తోడివి, దూరం నుంచి చూసేవాడివే తప్ప మిగతా వాళ్ళందరూ చూసుకున్న వాళ్ళందరూ ఉన్నారు కదా! అంత దానికి ఏదేదో అంత పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావేంది?
అలా అనిపించింది గురుగారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది.
మరి వర్షం గురించి చెప్పలేదు. వర్షం గనక తగ్గకుండా మరి అసలు అంతమంది రాకపోతే మరి పెట్టడం అంతమందికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనుషులు ఎలా వస్తారు? వర్షం అది అందులో ముసురు పట్టింది. తుఫాను గదా! అలాంటి సిట్యుయేషన్‌లో మీకు ఆ మనసుకేమనిపించిందసలు భయపడ్డరా?
అవును గురు. మేము వెళ్తుంటేనే వర్షం ఉంది గురుగారు. అప్పటికే వర్షం స్టార్ట్ అయింది కదా గురుగారు. మాకు చాలా భయం వేసింది. అసలు ఇంత రైస్ పెట్టేసి ఇంత ప్రసాదం పెట్టి మరి ఎవరికి వస్తారా రారా అనేది అప్పటికే మేము వెరిఫై చేస్తున్నాం, టెంపుల్కి వస్తున్నారా లేదా అని. చాలా తక్కువ అనిపించింది గురుగారు. ఎవరో జంటలు వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వెళ్తున్నారు అనిపించింది గురుగారు. కానీ మనం వడ్డన ఇట్లా అన్ని టేబుల్స్ వేసి స్టార్ట్ చేసేసరికి లైన్ ఒక 20 మెంబర్స్ 30 మెంబర్స్ లైన్ అయిపోయింది గురుగారు. ఇంకా మేము స్టార్ట్ చేయలేదు, అన్ని రెడీ చేసుకుంటున్నాం. రెడీ చేసినసరికి 20-30 మంది లైన్ అయింది. ఇప్పుడు ఇంతమంది చూస్తున్నాం, ఇద్దరు ముగ్గురు తిరుగుతున్నారు టెంపుల్ చుట్టూ, ఇప్పుడు ఇంతమంది జమ అయ్యారు అనిపించింది. మళ్ళీ స్టార్ట్ చేసేసరికి లైన్ పెద్దగా అయిపోయింది గురుగారు. అప్పుడు నాకు ఇక కొంచెం నిమ్మలం అనిపించింది. గౌతమ్ స్వామి చెప్పారు గురుగారు, ఏం ఇంత లేట్ ఏం కాదు, 40-45 మినిట్స్ లో కంప్లీట్ అయిపోతుంది అంటే అసలు నాకు అంత తొందర ఎలా అయిపోతుంది అనుకున్నాను గురుగారు. కానీ అక్కడ చాలా తొందర జరిగింది. కొంచెం పెరుగు రైస్ పెరుగన్నం మిగిలింది కాబట్టి కొంచెం ఏం కాలేదు గురుగారు, చాలా సంతోషం అనిపించింది. కానీ చాలా భయమైంది గురుగారు. లాస్ట్ లో రైస్ కొంచెం మిగిలింది గురుగారు, 1 కిలో 2 కిలోలు కొంచెం అడుగు మిగిలింది గురుగారు. అది కూడా వేస్ట్ చేయలేదు. హనుమంతుల వారికి బయట భైరవులకు నాతోని భవానీ శ్రీమూర్తి గారు వచ్చారనుకుంటా. మేము ప్లేట్లలో రెండు రెండు ప్లేట్లలో అక్కడ అడుగు పడేద్దాం అనుకున్నాం గురుగారు. శ్రీమూర్తి నాగమణి గారు పడేయడం ఎందుకు, మళ్ళీ వేస్ట్ అవుతుంది, అక్కడ భైరవులు బయట ఉంటాయి కదా వీటికి పెడదామని చెప్పారు. ఒక మంచి సలహా గురుగారు, నాకు చాలా సంతోషం అనిపించింది. మేము బయటికి తీసుకెళ్ళి హనుమంతుల వారికి ఆ భైరవులకు అక్కడ ఒక ప్లేట్ అక్కడ ఒక ప్లేటు అక్కడ ఇచ్చాం గురుగారు. ప్రసాదం అనేది ఎక్కడ వేస్ట్ కాలేదు గురుగారు, చాలా మహాప్రసాదం లేక అనిపించింది గురుగారు.
ఓకే. 600 మంది దగ్గర దగ్గరగా 600 మంది పైన తిన్నారు. 600 మంది వచ్చి తిన్నట్టా? లేతే ఏంది ఏమైనట్టు? ఆ ప్లేట్లు అయిపోయినట్టు అంత ఫుడ్డు ఎలా అయిపోయిందంటారు?
అసలు నమ్మలేదు గురుగారు, అంతమంది వస్తారని అసలు నమ్మలేదు.
నీకేమనిపించింది?
ఎక్కడ వేస్ట్ అయిపోతుందా, ఇంత వర్షంలో వస్తారా రారని అసలు భయమేసింది గురుగారు. కానీ అందరు వచ్చారు గురుగారు, చాలా వండర్ అనిపించింది. అక్కడ అందరూ ఈ అన్న సందర్భం స్టార్ట్ కాగానే అందరూ ఎక్కడి నుంచి వచ్చారో ఎట్లొచ్చారో అర్థం కాలేదు గురుగారు. అందరు వచ్చారు, దగ్గర తొందరగా అయిపోయింది. లాస్ట్ లో 8 మెంబర్స్ ఏమో 10 మెంబర్స్ వరకు వేరే హాస్టల్ నుంచి ఎవరు వచ్చినట్టు గురువు గారు టెంపుల్ కి, వాళ్ళు కూడా స్వీటు మన ఇదంతా స్వీకరించారు, ప్రసాదం స్వీకరించారు గురుగారు.